హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ssandhya Rupessh. ఈరోజు మీతో బోలెడన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. అయితే టైం పర్మిట్ చేసినంత వరకు మీరు కమెంట్స్లో అడుగుతున్న డౌట్స్ని క్లియర్ చేయాలనుకుంటున్నాను. So let's get started. రీసెంట్గా లాస్ట్ సండే లైవ్ కండక్ట్ చేశాం కదా, చాలా మంది మిస్ అయ్యాం సంధ్య, జర్నీలో ఉన్నామని కొంతమంది, హాలిడే ట్రిప్లో ఉన్నామని కొంతమంది కమెంట్స్ చేశారు. మీ అందరినీ కూడా నేను మిస్ అయ్యానండి. అండ్ ఇంకొక విషయం, లైవ్ని ఇంత సక్సెస్ చేసిన మీ అందరికీ మరొకసారి thanks చెప్పుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. లైవ్లో సర్ప్రైజింగ్గా గివ్ అవే విన్నర్స్ని అనౌన్స్ చేసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఇటువైపు విన్నర్స్కే కాకుండా మన Subscribers అండ్ వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ ఉన్నతమైన వ్యక్తిత్వానికి నిజంగానే ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. అయ్యో మనం పార్టిసిపేట్ చేశాం కదా, మనకు రాలేదన్న ఫీల్ అయితే ఎవ్వరూ చూపించలేదు. నిజంగానే ఇది ప్రతి ఒక్కరు అలవాటు చేసుకోవాల్సిన విషయం. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, సో కమెంట్స్లో మీరు అడుగుతున్న డౌట్స్ని ఇవాళ క్లియర్ చేయాలనుకున్నానని. రెగ్యులర్గా మన ఛానల్లో పూజా వీడియోస్ అని, క్లీనింగ్ మోటివేషనల్ వీడియోస్ అని అండ్ వ్లాగ్స్ అన్నిటికీ మీరు సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. అయితే ఈ రోజున రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా మీ ముందుకొచ్చి మీ డౌట్స్ని క్లియర్ చేయాలనుకున్నాను. నిన్న వీడియో పోస్ట్ చేశాను కదా, how to handle toxic people అని. ఇందులో ఏంటంటే ఇన్లాస్కి అత్తగారు కోడల్ని ఎలా ట్రీట్ చేస్తున్నారు, అలాగే వాళ్ళ పిల్లల్ని అంటే కూతుర్ని ఎలా ట్రీట్ చేస్తున్నారో ఆ డిఫరెన్స్ ఎలా ఉంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో అన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో చాలా మంది కమెంట్స్ అండ్ మెయిల్స్ చేస్తూ ఉన్నారనమాట. ఆ మెయిల్స్ని బేస్ చేసుకొని ఈ వీడియో చేయడం జరిగింది. ఇంకా ఏంటంటే ఈ వీడియోకి వచ్చిన కమెంట్స్ని ఒకసారి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మన ఛానల్ని దాదాపు ఫిఫ్టీ ఏజ్ అబవ్ వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు and twenty five to thirty four people కూడా చూస్తూ ఉన్నారని చెప్పాను కదా. ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు, ఈ ఏజ్ గ్రూప్ పర్టికులర్గా twenty five to thirty five ఇది ఒక కొత్త వరల్డ్ని చూపిస్తుంది మనకు. అసలు రియల్గా మనుషులు ఎలా ఉన్నారు, మనం ఎలా ఉండాలి, సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలి, అప్పటికప్పుడు మనకు మెచ్యూరిటీ కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో మెల్లమెల్లగా ఇవన్నీ ఫేస్ చేసుకుంటూ ఈ ఎక్స్పీరియన్సెస్నే మన లైఫ్లో లెసన్స్గా తీసుకొని మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ విషయాన్ని మీరు చాలా క్లియర్గా అర్థమయ్యేలా చెప్పారని ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేశారు అండ్ కాంప్లిమెంట్స్ ఇచ్చారు. మీ అందరికీ మరొకసారి thanks అండి. అండ్ ఆ వీడియోకి వచ్చిన కమెంట్స్ చూద్దాం ఒకసారి. నా ప్రతి కష్టంలో మీ మాటలు ఒక మంత్రంలాగా, అలాగే నాకు ధైర్యాన్ని ఇవ్వడానికి మీరున్నారని చెప్తూ ఉంటాయి. ఇలా వీరొక్కరే కాదు, చాలా మంది పర్సనల్ మెసేజెస్ చేశారు, అలాగే కమెంట్స్లో కూడా చెప్పారు. సో అందరూ ఈ టాపిక్ ఏంటంటే చాలా మంది కనెక్ట్ అయ్యారనమాట. ఇంకొక వైపున మీరు సెలెక్ట్ చేసుకున్న టాపిక్ చాలా బాగుంది సంధ్య, అప్రిషియేట్ చేయాల్సిన విషయం అని. అలాగే మీరు అత్తగారు కోడల్ని ఎలా ట్రీట్ చేస్తున్నారో చెప్పారు కదా, సేమ్ వేలో కోడళ్ళు అత్తగారిని ఎలా ట్రీట్ చేస్తున్నారు కూడా వీడియోలో షేర్ చేయండి అని చెప్పారు. షూర్ అండి, తప్పకుండా అప్కమింగ్ వీడియోస్లో, ఫ్యూచర్ వీడియోస్లో మీకోసం తప్పకుండా షేర్ చేస్తాను.
ఇక్కడ ఏంటంటే ఒక వీడియోలోనే అన్ని టాపిక్స్ కవర్ చేయడం కష్టం కదా, అందుకే సెలెక్టివ్ టాపిక్ ఆ రిలేషన్షిప్ తీసుకొని నేను చేయడం జరిగింది. డెఫినెట్గా మీ పాయింట్స్ కూడా కన్సిడర్ చేసి వీడియోస్లో షేర్ చేస్తాను. ఇంకా చాలా మందికి ఉన్న డౌట్ అయితే ఇక్కడ ఒకరు కమెంట్ చేస్తున్నారనమాట, మీరు ప్రతిరోజు మూడున్నర గంటలకు లెగుస్తారా, తర్వాత మీరు నైట్ ఎన్ని గంటలకు పడుకుంటారు, మరి వంట ఎవరు చేస్తారు అని దాని కిందన కమెంట్ అనమాట. మళ్ళీ ఈ కమెంట్స్ అన్నీ కూడా బ్రహ్మముహూర్తం పూజా వీడియో షేర్ చేశాను కదా, three thirty to five thirty A M కష్టమైన ఇష్టంగా బ్రహ్మముహూర్త సమయంలో ఈ పనులు చేయండి, జీవితంలో తిరుగుండదు. సో దీనికి వచ్చిన కమెంట్స్ అనమాట అవి. ఒకసారి చూద్దాం ఏమేమి వచ్చాయో. చాలా బాగుంది సంధ్య గారు, మీ పూజలు, మీ మాటలు, మీ ముగ్గులు సూపర్ అండి. Thank you so much Lakshmi Prasanna గారు. ఇక్కడ ఐడి నేమ్ వచ్చేసరికి మున్నాబాయ్ అని ఉంది. వావ్, బ్యూటిఫుల్ అండి. కోనేటిలో హంసల, మహాసరస్వతిలా, ఇంట్లో మహాలక్ష్మిలా, శ్వేతవర్ణంలో వెలిగిపోతున్న దేవతలా ఉన్నారండి. Thank you so much for your kind words అండి. Thank you so much. Khushi home world, చాలా ప్రశాంతంగా ఉందక్క పూజా విధానం చాలా బాగుంది. మన సాంప్రదాయాల్ని ముందు తరాలకు తీసుకువెళ్తున్నందుకు నిజంగానే ఆనందంగా ఉందని చెప్తూ ఉన్నారు. Thanks అండి మీకు కూడా. Thank you so much అండి భవానీ గారు. కొన్ని కమెంట్స్కి అయితే రిప్లైస్ ఇవ్వలేకపోతున్నాను, ఎందుకంటే ఇది పాస్ట్ వీడియో కనుక ఇప్పుడు రీసెంట్గా వచ్చిన వీడియోస్కే మనకు రిప్లైస్ ఇవ్వడానికి ఉంటుంది ఎక్కువగా. ఇవి వెనక్కి వెళ్ళిపోతే కనుక కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట, వాటిని వెతుక్కొని వెతుక్కొని మళ్ళీ ఇవ్వాల్సి ఉంటుంది. సో అందుకనే నేను పర్టికులర్గా ఇలాంటి వీడియోస్లో మీతో డైరెక్ట్గా మాట్లాడుతూ షేర్ చేయాలనుకుంటున్నాను నా ఎక్స్పీరియన్స్ అన్నింటినీ కూడా. సో ఇలా చాలామంది మనకేంటంటే మంచిగా ఎర్లీ మార్నింగ్ లేచి చక్కగా ఇంటిని శుభ్రపరచుకొని ముగ్గును పెట్టుకొని పూజను చేసుకోవాలని చాలామందికి ఉన్నవాళ్ళు మనసులో కోరిక ఉంటుంది కదా. యాక్చువల్గా చెప్పాలంటే ఒక చిన్న విషయాన్ని చెప్పాలి, ఇలా బ్రహ్మముహూర్తంలో లేవాలి. మన పూర్వీకులు అయితే చెప్తూ ఉన్నారు కదా, బ్రహ్మముహూర్తంలో అంటే తెల్లవారుజామున లేవడం మంచిది, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మనం చిన్నపిల్లలకు కూడా చెప్తూ ఉంటాం, ఎర్లీ మార్నింగ్ లేస్తే మంచిది నాన్న, చాలా చక్కగా చదువుకుంటే ఆ సమయంలో మనకు చాలా బాగా గుర్తుంటుంది. ఆ గుర్తున్నది ఏంటంటే త్వరగా మర్చిపోమన్నమాట. ఏదైనా ఒక విషయాన్ని ఆ టైంలో నేర్చుకుంటే ఏంటంటే అంత త్వరగా ఈజీగా మర్చిపోయే ఛాన్స్ అయితే అస్సలు లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి కూడా మీకు చాలా వీడియోస్లో కూడా షేర్ చేశాను, చిన్నప్పటి నుంచి నాకు ఎర్లీ మార్నింగ్ చదవడం అంటే చాలా ఇష్టమని. అది నాకు ఒక హ్యాబిట్ లాగా మారిపోయింది అనమాట, నా లైఫ్ స్టైల్లో ఒక పార్ట్ లాగా అయిపోయింది. యాక్చువల్గా చెప్పాలంటే త్రీ ఓ క్లాక్ కూడా లేచి చదివేదాన్ని. ఇప్పుడు మీరు అంటున్నారు కదా త్రీ థర్టీకి ఎలా లేస్తున్నారు, ఎప్పుడు పడుకుంటారు, మీరు ఆలోచిస్తే స్టూడెంట్గా ఉన్న టైంలో కూడా త్రీకి లేచి చదువుకునేదాన్ని. ఇంట్లో వాళ్ళు ఎవరూ ఫోర్స్ చేసేవాళ్ళు కాదు నన్ను, ఈ టైంకి వెళ్ళి ఈ టైంకి చదువు, ఇలా చదువుకోవాలి అని ఎప్పుడు ఫోర్స్ చేయరు. అయితే చిన్నప్పటి నుంచి ట్యూషన్స్ అవి ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళం అనమాట. మమ్మల్ని ఎప్పుడూ ఫ్రీగా ఉంచలేదు. స్కూల్ నుంచి ఎక్స్ట్రా క్లాసెస్ ఉంటాయి, అక్కడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ స్టడీ అవర్స్ అని ఇవన్నీ హయ్యర్ క్లాసెస్ వచ్చే కొద్దికి బర్డెన్ పెరుగుతూనే ఉంటుంది కదా. సో ఎక్స్ట్రా ఫోకస్ అన్నది టీచర్స్కి ఉంటుంది, ఇటు పేరెంట్స్ అయితే నన్ను ఎక్కువ ఫోర్స్ చేసేవాళ్ళు కాదు, ఇలా చదువు అలా చదువు అని. బట్ ఎక్కడ కూడా నేను టైం వేస్ట్ చేసుకునేదాన్ని కాదు. సో ఫోకస్ అంతా కూడా స్టడీస్ మీదే ఉంటుంది కదా ఎవరికైనా సరే. సో అలా నా ఎగ్జామ్స్ టైంలోనైనా లేకపోతే రెగ్యులర్గా వీక్లీ బేసిస్ టెస్ట్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా, ఆ టైంలో కూడా నేను ఎర్లీ మార్నింగ్ లేచి చదువుకునేదాన్ని. అండ్ ఇంకొక విషయం తెలుసా, అప్పుడు కూడా నా స్టడీస్ కంటిన్యూ చేస్తూ నేను ఇంట్లో పనులన్నీ చేసుకొని మమ్మీకి హెల్ప్ చేసి మరీ నేను కాలేజ్కి వెళ్ళేదాన్ని. అదే మళ్ళీ నెక్స్ట్ నేను మ్యారేజ్కి ముందు వర్క్ చేసినప్పుడు కూడా ఇంట్లో వర్క్స్ అన్నీ చేసుకొని ఇల్లు క్లీనింగ్, ముగ్గు ఇవన్నీ పెట్టి కాలేజ్కి వెళ్ళేదాన్ని. ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి నాకెందుకో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అలవాటు అవుతూ వచ్చింది తప్ప నేను ఏదో ఫోర్స్ఫుల్గా నేర్చుకోవడం ఎప్పుడూ చేయలేదన్నమాట. ఏదైనా సరే నాకు నచ్చింది అంటే దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఎవరో చేశారు కదా, ఇప్పుడు ఒకవేళ ఎవరైనా చేశారని అనుకుంటే కనుక వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవుతాను, ఓకే మనం కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా అని. అయితే దాని వెనుక బ్యాక్గ్రౌండ్ వర్క్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది మనం అది ఎక్స్పీరియన్స్ అయితేనే మనకు తెలుస్తుంది. సో వీళ్ళు ఎన్నింటికి పడుకున్నారు, వీళ్ళు ఎన్నింటికి లేచారు, వీళ్ళు ఏం తింటున్నారు, ఇవన్నీ పక్కన పెట్టేసి మనం చేస్తున్నప్పుడు మనకు సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అవుతాం కదా, అప్పుడు క్లారిటీ వస్తుందన్నమాట. ఓకే మనం ఈ టైంకి తినాలి, ఈ టైంకి పడుకోవాలి, ఇలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఇలాంటి లైఫ్ స్టైల్ ఉండాలి అన్న క్లారిటీ మనకు వస్తుందన్నమాట. సెల్ఫ్గా అది మన డిసిప్లైన్ అవన్నీ కూడా మనకు మనం రావాల్సిందే తప్ప అది వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి బ్యాక్గ్రౌండ్ ఇదంతా అనవసరం అనమాట. ఎంత హార్డ్ వర్క్ చేస్తే వాళ్ళు ఆ స్టేజ్కి వచ్చారన్న దాన్ని మనం ఆలోచించాలి. ఎవరైనా సరే గ్రేట్ పర్సనాలిటీస్ ఉంటారు, వాళ్ళని వాళ్ళ ఆటోబయోగ్రఫీస్ మనం చదువుతూ ఉంటాం కదా. సో వాళ్ళు పడిన స్ట్రగుల్స్ అవన్నీ ఉంటాయి తప్ప వాళ్ళు ఏ టైంకి లేచారు, ఏ టైంకి పడుకున్నారు ఇవన్నీ ఎక్కడా ఉండవు. సో వాళ్ళు అది లైఫ్ స్టైల్ అనమాట వాళ్ళది. ఏదైనా సరే మనకు మన బిహేవియర్ని, మన క్యారెక్టర్ని ఇది ఎన్హాన్స్ చేస్తుంది, మనకి హెల్ప్ అవుతుంది, ఒక గుడ్ వేలో తీసుకెళ్తుంది అన్నప్పుడు అసలు ఎలాంటి ఆలోచన లేకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేయండి, సింపుల్. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, ఆల్మోస్ట్ నేను కనిష్కాకి త్రీ ఇయర్స్ అంటే ప్లే స్కూల్ జాయిన్ చేయక ముందు వరకు నర్సింగ్ చేసేదాన్ని. తను ఏంటంటే ఎప్పుడు అసలు ఆడుకోవడానికి కూడా వెళ్ళేది కాదనమాట.
ఎందుకంటే పద్దాక నా చుట్టూనే తిరుగుతూ ఉండేది అనమాట. నేను ఏ పని చేసుకుంటున్నా సరే అక్కడే ఉంటూ ఉండేది. ఏడుస్తారు పిల్లలన్నాక ఏడుస్తారు. అట్లా మొత్తం కూడా మేనేజ్ చేసుకొని నా వర్క్స్ని నేను చేసుకునేదాన్ని, ఇంట్లో పిల్లల్ని చూసుకునేదాన్ని. ఎవరో అడిగారు వంటలు ఎవరు చేస్తారు, ఇంట్లో క్లీనింగ్ అంతా ఎవరు చేస్తారు? ఎవరు చేయరండి, నేనే చేసుకోవాలి. అండ్ ఇప్పుడు కూడా మీ ముందుకు ఇలా వచ్చి మాట్లాడాలంటే దీనికి రెడీ అవ్వాల్సి ఉంటుంది. దీనికంటే ముందు లంచ్ టైం అవుతుంది, పిల్లలు ఉన్నారు, వాళ్ళ కోసం రెడీ చేయాల్సి ఉంటుంది. అన్నీ ప్రిపేర్ చేసి పెట్టి నేను ఇక్కడ కూర్చున్నాను అనమాట మీ ముందు మాట్లాడడానికి. సో ఏది కూడా ఊరికే రాదు, కష్టపడిందే ఏది కూడా సాధ్యం కూడా కాదు, అసలు మనం చెప్పినంత ఈజీ కూడా కాదు. సో వన్స్ కమిట్మెంట్, ఆ ఫోకస్, ఖచ్చితంగా ఇది చెయ్యాలి అన్నది నీలో ఉంటే తప్ప నువ్వు ఏ వర్క్ చేయలేవు. మనకు కావాల్సింది మనం చేసుకుంటున్నామా, మన పిల్లలు బాగున్నారా, ఫస్ట్ ఫ్యామిలీ బాగుంటే అంతా బాగుంటుంది, సొసైటీ కూడా చూడడానికి అందంగా ఉంటుంది. రీసెంట్గా నేను పూజా room tour వీడియో చేశాను కదా, దాంట్లో కూడా ఈ మాటే షేర్ చేశాను. మన ఇంటిని ఒక దేవాలయంగా మార్చుకుంటే సమాజం కూడా దేవాలయంగా మారుతుంది. మీరేమంటారు? కరెక్టే కదా? మీరు చెప్పింది కరెక్టే సంధ్య అని కూడా చాలా మంది అన్నారు. ఎక్కువగా గుడికి వెళ్ళిపోయి ఇంట్లో అన్ని పనులు ఎక్కడొక్కడ వదిలేసి చక్కగా అక్కడ దీపారాధన చేసి పూజ చేసుకుని దండం పెట్టుకొని వస్తూ ఉంటాము. అయితే ఇంటిని శుభ్రపరచుకోవడం, పూజ గదిని శుభ్రంగా ఉంచుకొని చక్కగా పూజను ఆచరించడం ఇవన్నీ కూడా మర్చిపోతూ ఉన్నామని. ఇలా ఏదైనా సరే మన ఇంటి నుంచే, మన నుంచే స్టార్ట్ అవ్వాలి. సో కమెంట్స్లో అడిగిన వాళ్ళకి అర్థమైంది అనుకుంటున్నాను. సో ఎప్పుడైనా సరే మీరు చేంజ్ కోరుకుంటున్నారంటే, ఒకవేళ మీరు ఎర్లీ మార్నింగ్ లేవాలని అనుకుంటున్నారా, లేకపోతే ఏదైనా సరే ఒక పనిని స్టార్ట్ చేయాలి, ఇదే కాదు మెడిటేషన్ అయినా సరే, లేకపోతే జిమ్కి వెళ్ళడం అయినా సరే, ఏదైనా కావచ్చు, అది మీకు పర్సనల్గా హెల్ప్ అవుతుందన్న విషయాన్ని ఒకవేళ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఎలాంటి డౌట్స్ లేకుండా మీరు ఫోకస్ చేయాల్సింది మనం చెయ్యాలా వద్దా, మనం చేస్తే బెనిఫిట్స్ ఏంటి, అది ఏదో ఒక రోజు చేసేసి మనకు బెనిఫిట్స్ దాని నుంచి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. కంటిన్యూస్గా దాన్ని ట్వంటీ వన్ డేస్ కానీ ఫార్టీ డేస్ కానీ ఇలా కంటిన్యూ చేయాలి. అప్పుడే దాంట్లో రిజల్ట్స్ అన్నది మనకు తెలుస్తుంది. ఇక్కడ కమెంట్స్లో అంటూ ఉన్నారనమాట రేణుకా గారు, అక్క మీరు చెప్పిన దగ్గర నుంచి నేను కూడా ఇంట్లో పూజ చేసుకుంటున్నాను, ఇంట్లో హస్బెండ్ లేరు కానీ నాకు అయితే ముందు పూజలు చేసేదాన్ని కాదు, కాకపోతే ఇప్పుడు బాబుని చూసుకొని ఈ మీ పూజా విధానం ఏదైతే ఉందో దాన్ని ఫాలో అవుతూ చాలా హ్యాపీగా ఉన్నాను, తన కోసమే బతుకుతున్నానని చెప్తూ ఉన్నారు. నిజంగా నీ కమెంట్ చూసిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది. ఎక్కడ కూడా ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పోగొట్టుకోకుండా తను కొంచెం ధైర్యంగా ఉంది. ఎప్పుడైతే మదర్ ధైర్యంగా ఉంటుందో పిల్లలు కూడా ఆటోమేటిక్గా ధైర్యంగా అండ్ హ్యాపీగా ఉంటారు. సో ఈ కమెంట్ చూసిన తర్వాత అదే అర్థమైంది. అంటూ ఉంటారు కదా, కొంతమంది పూజలు చేయాలి, కొంతమంది చేయకూడదు, అలా ఏమీ లేదు. స్వామి అమ్మవార్లను పూజించడానికి ప్రతి ఒక్కరూ అర్హులే. కుల మతాలు లేకపోతే చిన్న పెద్ద ఇలాంటి తేడాలు ఏమీ ఉండవు. ఎవరైనా సరే వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ శక్తి మేరకు పూజలు చేసుకోవచ్చు.
సో కమెంట్స్ అయితే ఇలా చదువుకుంటూ వెళ్తూ ఉంటే మనకు నైట్ అయిపోతుంది అనమాట. సో ఇంకా ఆ తర్వాత నేను లంచ్ కూడా ఇవ్వాలి పిల్లలకి, సో వాళ్ళు వచ్చేస్తారు. ఇక ఇప్పుడైతే మోస్ట్లీ మీరు అడిగిన కమెంట్స్కి రిప్లై దొరికింది అనుకుంటున్నాను రీసెంట్ వీడియోకి అండ్ పాస్ట్ వీడియోస్కి. మోస్ట్లీ అడిగేది ఈ క్వశ్చన్ అనమాట, మీరు ఎప్పుడు పడుకుంటారు, ఎప్పుడు లేస్తారు, అసలు మీరు వీడియోస్ కోసమే చేస్తున్నారా ఇలాంటి పూజలు, ఏంటో మాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటారు. మనతో త్రీ ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తున్న వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది ఎవరి నేచర్ ఎలాంటిది, ఎవరు ఎలా ఉన్నారు, ఎవరి బిహేవియర్ ఏంటి అన్నది చిన్నపిల్లలు కూడా అర్థం చేసుకుంటారు. అండ్ పెద్దవాళ్ళకి ఇంకా చెప్పాల్సిన అవసరం కూడా లేదు, చిన్నపిల్లలు కాదు కదా. లైవ్లో కూడా షేర్ చేశాను కదా నేను ఏ శారీస్ని మన వ్యూవర్స్కి అంటే మన సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలనుకుంటున్నానా అని. అందులో గ్రీన్ బ్లూ కాంబినేషన్తో ఉన్నది, ఇంకొకటి వచ్చేసరికి కలంకారీ ప్రింట్. అయితే ఈ త్రీ శారీస్తో పాటు ఆ రోజు మీకు ఒక మాట చెప్పాను గుర్తుందా, నాకు ఇంకా ఒకటి రెండు ఎక్స్ట్రా మెంబర్స్ కూడా షేర్ చేయాలని ఉంది, పంపించాలని ఉంది గిఫ్ట్ అని. సో మన వ్యూవర్స్ కూడా క్లియర్గా ఉండాలి ఈ విషయంలో అని ఆ వీడియో క్లిప్ కూడా ఇందులో యాడ్ చేశాను, ఒకసారి చూడండి. సో ఎక్స్ట్రాగా యాడ్ చేసిన శారీ అయితే కొత్తది, రిమైనింగ్ శారీస్ అన్నీ కూడా ఒక్కసారి జస్ట్ వీడియో కోసం వేర్ చేసినవే. సో అన్నీ కూడా అసలు బ్రాండ్ న్యూగా ఉన్నాయన్నమాట. అండ్ తప్పకుండా మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిందా లేదా తప్పకుండా మీ ఒపీనియన్ అయితే షేర్ చేయండి. మీ ఒపీనియన్స్ అండ్ సజెషన్స్ ఎప్పుడు కూడా నాకు చాలా వాల్యుబుల్. సో చూస్తున్నారు కదా, ఇలా ప్యాక్ చేశాను అనమాట. తెలిసే ఉంటుంది ఆల్రెడీ మన క్లయింట్స్కి Sandhya Rupesh శారీ హౌస్లో శారీస్ పర్చేస్ చేస్తే క్వాలిటీ అండ్ సర్వీస్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే మన గివ్ అవే విన్నర్స్ కూడా ఇలా నీట్గా ప్యాక్ చేసి వాళ్ళకి సెండ్ చేయడం జరుగుతుంది. సో రియల్లీ హ్యాపీ అనమాట. ఇలా నా శారీస్ బిజినెస్సే కాకుండా ఇలా గివ్ అవేగా ఇన్ని శారీస్ని పంపించడం అన్నీ చూసుకుంటే కూడా మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అబౌవ్నే ఉంది, ఫిఫ్టీన్ టు టూ థౌజండ్ రేంజ్లో ఉన్నాయన్నమాట శారీస్ అన్నీ కూడా. ఏదో మీకు two hundred rupees three hundred రూపీస్లో తీసేసుకొని ఏదైనా ఒక ఐటమ్ని పంపించాలన్నది నాకు అస్సలు ఇష్టం లేదు. సో నాకు వీలైనంత వరకు ఇది మొత్తం కూడా ఆల్మోస్ట్ బిగ్ అమౌంటే చెప్పాలంటే fifteen hundred to two thousand అంటే ఒక్కొక్క శారీ మనకు బిగ్ అమౌంట్ కిందకే. కాకపోతే నేను ఎంతైతే ఇవ్వగలనో, నాకు ఎంత కెపాసిటీ ఉందో ఇప్పటికి ప్రస్తుతానికి, సో దానికి తగ్గట్టే నేను చేసుకున్నాను. సో నాకు ఎలాంటి ప్రెషర్ లేదు అండ్ తీసుకునే వాళ్ళు కూడా చాలా హ్యాపీ అసలు నిజంగా. లైవ్లో కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ని షేర్ చేశారు కదా, మీరు అందరూ చూసే ఉంటారు. సంధ్య గారు మీతో మాట్లాడడమే లైవ్లో సర్ప్రైజ్ అని చెప్పాను కదా, అదే అనమాట. కాల్ చేసి వాళ్ళతో మాట్లాడడం నిజంగానే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అందులో అందరూ చూస్తూ ఉంటారు కదా లైవ్ కూడా, సో అలాంటి టైంలో మాట్లాడడం నిజంగానే చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు అన్నది ఒకటే, మీరు ఇలా కాల్ చేసి మాట్లాడడమే మాకు నిజంగానే చాలా అంటే చాలా మెమొరబుల్ డే అని అనిపించింది అని చెప్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇది ఇవాళ విశేషాలు అనమాట, ఈ గివ్ అవే విశేషాలు. అండ్ దాంట్లో గివ్ అవే పాయింట్స్ చెప్పాను కదా, ఫైవ్ పాయింట్స్. ఫస్ట్ థింగ్ ఏంటంటే గివ్ అవే ఏంటి అన్నది డౌట్స్ అడిగారు అనమాట. గివ్ అవే అంటే ఏంటక్క మాకు తెలియదు చెప్పండి అనేసి, అందుకే చెప్తూ ఉన్నాను ఒకసారి క్లియర్గా. ఫస్ట్ ఏంటంటే ఆబ్వియస్గా ఎవరైనా సరే గివ్ అవే ప్లాన్ చేస్తున్నారంటే ఒక ఛానల్ ఈ కామన్ రూల్స్ అనమాట ఆల్మోస్ట్ ఉంటాయి, లేకపోతే ఇంకా చిన్న చిన్న గేమ్స్ అవి యాడ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ Subscribers కానీ వ్యూవర్స్ కానీ బేస్ చేసుకొని ఎలా ఉన్నారు, మన వ్యూవర్స్ ఎలా ఉన్నారు దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు వాళ్ళ ప్లాన్స్ చేసుకుంటూ ఉంటారనమాట. దీంట్లో ఎటువంటి తప్పు లేదు. మన వ్యూవర్స్ని బేస్ చేసుకొని నేనేంటంటే ఆబ్వియస్గా ఫస్ట్ స్టెప్ ఏంటి, ఎవరైనా అనుకునేది మన ఛానల్ వ్యూవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలని అనుకుంటారు. So that is the first point. And మన ఛానల్ని ఫస్ట్ నుంచి డే వన్ నుంచి లైక్ పది ఇరవై లేకపోతే హండ్రెడ్ టూ హండ్రెడ్ వ్యూస్ వచ్చిన రోజు కూడా నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. ఇప్పటికీ కొత్త Subscribers వచ్చారు అండ్ పాత వ్యూవర్స్ కూడా చూస్తూ ఉన్నారు, బోలెడంత మంది ఉంటారు. అయినా సరే ఇన్ని కొన్ని ల్యాక్స్ ఆఫ్ పీపుల్ కమెంట్స్లో కూడా నాకు ఎవ్రీ కమెంట్ గుర్తుంటుంది, ఎవ్రీ నేమ్ గుర్తుంటుంది. అంతలా కనెక్ట్ అవుతానన్నమాట నేను. ఇప్పుడు ఇంట్లో వాళ్ళతో మనం ఎలా ఉంటామో Subscribers కూడా నేను అంత ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతిదీ గుర్తుంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే జెన్యూనిటీ నా వైపు నుంచి ఎలా ఉంటుందో నేను ఎదుటి వాళ్ళ నుంచి కూడా అలాగే ఎక్స్పెక్ట్ చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే ఎఫర్ట్స్ is important. నా ఎఫర్ట్స్ అన్నవి నేను కంటెంట్ ద్వారా మీకు వీడియో ప్రజెంటేషన్ ఎలా ఉంటుందో సేమ్ ఎక్స్పెక్టేషన్ అటువైపు నుంచి మనల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళకి, సపోర్ట్ చేసే వాళ్ళకి మనం కూడా ఏదైనా చేయాలన్న ఆలోచన ఉంటుంది, దాంట్లో తప్పేమీ లేదు. సో పర్సనల్గా నాకు మెసేజెస్లో అడ్రస్ పంపించారు, అలాగే మెయిల్స్ ఇన్స్టాగ్రామ్లో వచ్చాయి. సో అడ్రస్ అంతా షార్ట్ లిస్ట్ చేసి ఈ విన్నర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది కదా లైవ్లో. సో ఇలా మన వ్యూవర్స్కి షేర్ చేయడం నిజంగానే హ్యాపీగా ఉందండి. ఇదేంటంటే మొత్తం కూడా starting to ending transparency maintain చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ షేర్ చేయడం జరిగింది. సో ఎక్కువ మంది చూస్తున్నారు కదా, ల్యాక్స్ ఆఫ్ పీపుల్ చూసినప్పుడు అందరికీ ఇవ్వాలి కదా అన్న ఒక థాట్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చెప్పినట్లు ఎఫర్ట్స్ అని చెప్పాను కదా, ఎవరైనా సరే మనం ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నామో అంతే రిజల్ట్స్ వస్తాయి. ఇది కూడా అంతే. వాళ్ళు వాచ్ చేస్తున్నారు అంటే ఒక వీడియో వాచ్ చేసిన వాళ్ళు కూడా లేదు ఈ రోజే నేను అన్ని వీడియోస్ చూసేసాను మీవి గివ్ అవే అనౌన్స్ చేసిన తర్వాత ఇలాంటి కమెంట్స్ కూడా చూశాను. టూ సైడ్ ఫేజ్ పీపుల్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళని చూశాను అనమాట. సో నాకు కొంచెం వేడిగా అనిపించింది, ఇలా కూడా ఉంటారా అని అనిపించింది. So we need to deal with all category of people అని మనం అర్థం చేసుకోవాలంతే. సో దాంట్లో అన్నట్టు మీ నేను మీ కొత్త సబ్స్క్రైబర్ని, మీ వీడియోస్ అన్నీ చూశాను, నిన్నటి నుంచి అదే పనిలో ఉన్నాను, కంప్లీట్ మీ వీడియోస్ అన్నీ చూసేసాను అని కూడా కమెంట్స్ చేశారు. ఒక్క రోజులో పర్సన్ని డిసైడ్ చేయలేము. సో కంటిన్యూస్గా మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకే నేను గివ్ అవేని అనౌన్స్ చేయాలనుకుంటున్నాను. అదేవిధంగా అనౌన్స్ చేశాను కూడా. దీంట్లో కొత్త Subscribers కూడా ఉన్నారు, పాత వాళ్ళకే కాదు. ఇలా కొత్త వాళ్ళు పాత వాళ్ళని కాకుండా ఇద్దరికి సరి సమానంగా న్యాయం చేయాలని ఇలా చేశాను అనమాట. సో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఈ కాన్సెప్ట్ అయితే. ఇంకా ముందు ముందు మన వ్యూవర్స్కి ఏదో ఒకటి చెయ్యాలి, ఇది చెప్పాలంటే ఒక చిన్న స్టెప్ అనమాట, స్టార్టింగ్ స్టెప్ అని చెప్పచ్చు. ఇంకా ముందు ముందు మనం చాలా చాలా విషయాలు నేర్చుకోవాలి, ఇలాంటి మంచి విషయాలను ప్రతి ఒక్కరితో మనం పంచుకోవాలని అనుకుంటున్నాను. సో అదన్నమాట ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను, అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకొక విషయం, ఇప్పుడు జూన్ ఫస్ట్న ఈవెంట్ ఉంది కదా, క్రియేటర్ కలెక్టివ్ ఈవెంట్. దీనికి నేను అటెండ్ అవుతున్నానని ఆల్రెడీ నేను కమ్యూనిటీ పోస్ట్లో కానీ యూట్యూబ్ షార్ట్స్లో కూడా పోస్ట్ చేశాను. చాలామంది చాలా విషెస్ పంపించారండి. ప్రతి ఒక్కరికి thank you thank you thank you so much. So ఈ నేను ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో, హార్డ్ వర్క్ ఏదైతే ఉందో అది రిప్రజెంట్ చేసే ఒక ఛాన్స్ వచ్చినందుకు నిజంగానే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. It's not a small thing actually. Maybe ఇది చాలామందికి చిన్న విషయమే అవ్వచ్చు, కాకపోతే ప్రతి దాన్ని చిన్న విషయాన్ని కూడా మనం సెలబ్రేట్ చేసుకోవాలి. ఏదో మనం సాధించామో లేకపోతే అద్భుతాలు జరిగితేనే మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలన్నది నేనైతే అస్సలు నమ్మను. ఎందుకంటే నేను చిన్న చిన్న సక్సెస్ని కూడా బాగా ఎంజాయ్ చేస్తాను. ఎప్పుడైతే మనకు ఆ సక్సెస్లో ఆ ఎగ్జైట్మెంట్తో మనం ముందుకు వెళ్తామో ఎగ్జాక్ట్గా మనకు పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. So I'm eagerly waiting, ఎగ్జైటెడ్గా ఉన్నాను చెప్పాలంటే. సో చెప్పండి, ఆ రోజు రెగ్యులర్గా మీరు చూస్తున్న Sandhya Rupessh శారీస్లో ఎలా కనిపిస్తుందో మీకు సేమ్ అలాగే ట్రెడిషనల్గా వెళ్ళు సంధ్య అంటారా? అటెండ్ అవుతున్నది ఒక ఈవెంట్ కనుక సో ఇలా రెడీ అవ్వు సంధ్య నీకు బాగుంటుంది, సో ఇలా మ్యాచ్ చేసుకో బాగుంటుంది. మీ ఐడియాస్ని తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. గివ్ అవే గిఫ్ట్స్ ఎలాగో ప్యాక్ చేసేసాను కదా, ఇంకా సెండ్ చేయడమే. So as soon as possible మీ అందరూ రిసీవ్ చేసుకుంటారు. మీ అందరి వాల్యుబుల్ సజెషన్స్ కోసం వెయిట్ చేస్తూ మీ Sandhya Rupessh.